హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీయండి. చాలామంది మన వీడియోస్ పంపించే వాళ్ళు ఒక నిమిషము లేదనుకుంటే ఒక ఇరవై ఐదు సెకండ్లు, ముప్పై సెకండ్లు ఇట్లా అంటే ఫోను కెమెరా ఆన్ చేసి అడ్డం తిప్పుతున్నారు. అన్న ఎప్పుడైనా సరే వీడియో ఎలా తీయాలంటే ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరాలకి వీడియో అనేది ఆన్ చేసిన తర్వాత రెండు నిమిషాల పైన వచ్చేలా నీట్గా వీడియో దీన్ని. మీ గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి యాభై రెండు పొట్టేడు పిల్లలు అనేది మనకి ఇక్కడ త్రీ ఫోర్ మంత్స్ ఫైవ్ మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది మొత్తం యాభై రెండు పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి ఫామ్లో అలవాటు పడి ఉన్నాయి. దానా కానీ మేత కానీ ప్రతిదీ అలవాటు చేస్తున్నారు. ఇవి ఈ వ్యాక్సిన్స్ కూడా బ్రదర్ డిఫార్మింగ్ కానీ పీపీఆర్ వ్యాక్సిన్ కూడా రెండు వేస్తున్నామని అన్నం చెప్పున్నాడు. అడ్రస్ వచ్చేసింది మనకి నంద్యాల జిల్లా డోన్ టౌన్లోనే మనకి ఈ పొట్టేలు పిల్లలు అనేది మనకి లోనే మనకి ఈ ఫామ్ అనేది ఉంది. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఈ యాభై రెండు పిల్లలు అనేది మనకి మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో వీడియోస్ చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడితే అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి లైవ్లోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. లైవ్లోకి వెళ్ళిన తర్వాత గొర్రెలు కానీ మేకలు కానీ అయితే వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా అది చెక్ చేసుకోండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే వాటికి మేకపోతులకి పొరకసూడి అలాంటి ఏదైనా ఉన్నాయా, పొట్టేళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా, ఇట్లా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ముందుగానే ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అలాంటివి చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం టోటల్ మనకి మూడు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి యాభై రెండు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. కింద టైటిల్ అన్న నెంబర్ అన్న నెంబర్ అనేది పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.